సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రపంచమే మన చేతిలో ఉన్నట్టుగా నెటిజన్లు ఫీల్ అయిపోతున్నారు. ఎక్కడి నుంచైనా ఎవరి మీదనైనా కామెంట్ చేసే సౌలభ్యం ఈ సోషల్ మీడియా అందరికీ కల్పించింది. ముఖ్యంగా సెలబ్రిటీల విషయంలో అయితే సామాజిక మాధ్యమాల్లో జరిగే రచ్చ అంతా ఇంతా కాదు. తాజాగా హీరోయిన్ అనుష్క పెళ్లి గురించి సోషల్ మీడియా కోడై కూస్తోంది. తెలుగు సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్ అనుష్కకు ఫుల్ క్రేజ్ ఉందనే విషయం అందరికీ తెలుసు. అనుష్క కెరీర్ స్టార్ట్ అయిందే నాగార్జున నటించిన సూపర్ సినిమాతో. ఆ తర్వాత వీరిద్దరూ కలిసి కొన్ని సినిమాల్లో నటించారు. దీంతో నాగార్జున అనుష్కల మధ్య ఎఫ్ఐఆర్ ఉందనే వార్తలు కూడా తెర మీదకు వచ్చాయి. నాగార్జున అనుష్క పెళ్లి చేసుకుంటున్నారని కూడా అనేక కథనాలు వెలువడ్డాయి. అయితే ఈ వార్తలపై అటు నాగార్జున కానీ ఇటు అనుష్క కానీ స్పందించింది లేదు. తాజాగా నాగచైతన్య అనుష్క పెళ్లి చేసుకోబోతున్నారంటూ మరో వార్త సోషల్ మీడియాను ఊపేస్తోంది. సమంతతో విడాకుల తర్వాత నాగచైతన్య అనుష్కను పెళ్లి చేసుకోవడానికి రెడీ అవుతున్నాడనేది ఈ వార్త సారాంశం. అయితే తాజాగా దీనిపై నాగచైతన్య తండ్రి నాగార్జున ఘాటుగా స్పందించారు. ఈ వార్తలపై ఆయన తీవ్రంగా మండిపడ్డారు. ఎక్కడి నుంచి ఇలాంటి వార్తలు పుట్టుకొస్తాయో తనకు తెలియడం లేదని, ఇవన్నీ అవాస్తవాలని నాగార్జున క్లారిటీ ఇచ్చేశారు. నాగార్జున క్లారిటీతో ఇకనైనా ఈ వార్తలకు చెక్ పడుతుందేమో చూడాలి. ఇక అనుష్క పెళ్లికి సంబంధించి మరో వార్త కూడా సోషల్ మీడియాలో కోడై కూస్తోంది. టీమిండియా ఆటగాడు ఒకరు అనుష్కను పెళ్లి చేసుకోబోతున్నాడంటూ మరో వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అయితే దీనిపైన అనుష్క ఇప్పటివరకు స్పందించలేదు.